మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎనర్జిటిక్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న నటుడు రామ్ పోతినేని. ప్రస్తుతం ఈయన పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో డబుల్ ఇస్మార్ట్ అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా తొందరలోనే రిలీజ్ కు కూడా రెడీ అవుతుంది. కాబట్టి ఈ సినిమాతో సక్సెస్ సాధించి పాన్ ఇండియాలో సూపర్ సక్సెస్ ని సాధించాలనే పట్టుదలతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత ఆయన వరుస సినిమాలను లైన్లో పెడుతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. అయితే డబుల్ ఇస్మార్ట్ సినిమా తర్వాత ఆయన త్రివిక్రమ్ డైరెక్షన్ లో ఒక సినిమా చేయబోతున్నాడనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక వీళ్ల కాంబినేషన్ లో ఇంతకు ముందే ఒక సినిమా రావాల్సి ఉంది. అయినప్పటికీ అది అనుకోని కారణాల వల్ల ఆగిపోయింది. కానీ ఇప్పుడు పక్కాగా మరొక సినిమా వచ్చే అవకాశాలైతే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే అల్లు అర్జున్ తో సినిమా చేయడానికి కసరత్తులు చేస్తున్నాడు. మరి ఆ సినిమా తర్వాత రామ్ తో వచ్చే సినిమా ఉంటుందా లేదా రామ్ తో సినిమా చేసిన తర్వాత అల్లు అర్జున్ తో సినిమా చేస్తాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక అలాగే రామ్ తో సినిమా చేయడానికి మరికొంతమంది యంగ్ డైరెక్టర్స్ కూడా పోటీ పడుతున్నారు. ఇక అందులో అనిల్ రావిపూడి ఒకరు. ఇప్పుడు ఈయన వెంకటేష్ తో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా అయిపోయిన వెంటనే రామ్ తో ఒక సినిమా చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన సూపర్ సక్సెస్ సాధిస్తాడా లేదా అనేది. ప్రస్తుతం రామ్ ఫోకస్ మొత్తం డబుల్ ఇస్మార్ట్ సినిమా మీదనే ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.